ఈ వీడియోలో మనము లోక్సభ గురించి తెలుసుకుందాం. లోక్సభ గురించి అంటే ఈ లోక్సభలో సీట్స్ అనేవి ఎలా ఫిల్ అవుతాయి, అదే కాకుండా ఒక స్టేట్కి ఒక Mp సీట్స్ని ఎలా అలొకేట్ చేసిర్రు, అంటే ఏ సెన్సెస్ ప్రకారము అలొకేట్ చేసిర్రు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ లోక్సభని మనము lower house, house of the people, అలాగే లోక్సభ, ఈ లోక్సభని మూడు పేర్లతో పిలుస్తాం. బాగా గుర్తుపెట్టుకోండి, Lok Sabha, lower house, house of the people, ఈ మూడు పేర్లు లోక్సభకు ఉంటాయి. ఇక్కడ లోక్సభలో సీట్స్ అనేది ఎలా ఫిల్ అవ్వాలంటే Mp seats ఉంటాయి కదా, ఈ Mp seats అనేది ఎలా ఫిల్ అవ్వాలంటే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ ఎయిటీ వన్ ఉంటుంది. ఆర్టికల్ ఎయిటీ వన్ ప్రకారము మన ఈ Mp seats అనేది ఫిల్ అవ్వాలి. అదే కాకుండా ఆర్టికల్ ఎయిటీ వన్ కూడా మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఉంటుంది. ఆ త్రీ ఫార్టీ వన్కి అనుగుణంగానే ఆర్టికల్ ఎయిటీ వన్ అనేది ఎయిటీ వన్ అనేది ఉంటుంది. ఇక్కడ దీని ప్రకారము మన పార్లమెంట్లో ఎవరైతే ఎంపీలు ఉంటారో వీళ్ళందరినీ ఎట్లా సెలెక్ట్ చేసుకుంటారంటే మన దేశంలో ఎన్నైతే రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల నుంచి ఐదు వందల ముప్పై మందిని ఎంపీలుగా సెలెక్ట్ చేసుకుంటారు. అన్ని రాష్ట్రాల నుంచి ఐదు వందల ముప్పై మందిని, అలాగే ఎన్నైతే యూనియన్ టెరిటరీస్ ఉన్నాయో యూనియన్ టెరిటరీస్ నుంచి మొత్తం ఇరవై మందిని తీసుకుంటారు. అలాగే ఇంకో రెండు సీట్లు ఉంటాయి కదా, ఈ రెండు సీట్లు ఏమో ఆంగ్లో ఇండియన్స్కి. ఇక్కడ ఎవరినైతే మనము ప్రతి ఒక్క స్టేట్స్ నుంచి ఎంపీలను తీసుకుంటున్నామో ఈ ఎంపీలు, యూనియన్ టెరిటరీస్ నుంచి ఎంపీలను తీసుకుంటున్నామో ఈ ఎంపీలను, వీళ్ళను మనమే డైరెక్ట్గా అక్కడికి పోలింగ్ బూత్కి వెళ్ళి ఓట్లు వేసి వీళ్ళను మనం ఒక ఎంపీగా ఎన్నుకొని అక్కడ పార్లమెంటుకు పంపిస్తాము. ఇంకా ఇద్దరు ఎవరైతే ఆంగ్లో ఇండియన్స్ ఉన్నారో ఈ ఆంగ్లో ఇండియన్స్ని ఇండియన్ president నామినేట్ చేసే అవకాశం ఉంటుంది, అంటే ఇండియన్ president కి పవర్ ఉంటుంది. ఎవరైతే ఐదు వందల యాభై మంది ఎంపీస్ ఉంటారో వీళ్ళను డైరెక్ట్గా ఓట్లేసి ఎన్నుకుంటాము. ఇద్దరిని మాత్రమే president ఆఫ్ India నామినేట్ చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే యూనియన్ టెరిటరీస్ నుంచి ఎవరైతే ఇరవై మంది ఎంపీస్ ఉంటారో ఈ ఇరవై మంది ఎంపీస్ని ఎట్లా చూస్ చేసుకుంటారంటే మన ఇండియన్ పార్లమెంట్ ఒక లా చేస్తుంది. ఒక లా చేసిన తర్వాత దాని ప్రకారమే ఈ ఇరవై మందిని అంటే యూనియన్ టెరిటరీస్ నుంచి ఎంపీని డిసైడ్ చేస్తారు. ఇక్కడ మనం ఒకటి క్లియర్గా తెలుసుకుందాం. అదేంటంటే ఒక రాష్ట్రానికి ఒక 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 రాష్ట్రం పర్టికులర్ ఒక స్టేట్ ఉందనుకో, ఆ స్టేట్కి Mp సీట్లను ఎట్లా డిసైడ్ చేసారు. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ ఉంటే, లేకుంటే ఆంధ్రప్రదేశ్ కానీ కర్ణాటక కానీ ఏ రాష్ట్రం తీసుకున్నా కూడా ఒక రాష్ట్రానికి ఎన్ని Mp సీట్లు ఇవ్వాలనేది ఎట్లా డిసైడ్ చేసారు అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో అప్పుడున్న పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెన్సెస్ పాపులేషన్ ప్రకారము ఒక రాష్ట్రానికి ఎన్ని సీట్లు ఇవ్వాలనేది డిసైడ్ చేసిర్రు. అప్పుడు ఎట్లా డిసైడ్ చేసిర్రు అంటే ప్రతి ఒక్క రాష్ట్రానికి ఈక్వల్గా Mp seats పోవాలని చెప్పి ప్రతి ఒక్క రాష్ట్రానికి ఈక్వల్ Mp seats అనేది డిసైడ్ చేసారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెన్సెస్ పాపులేషన్ ప్రకారము. ఇక్కడ మీరు ఇంకోటి క్లియర్గా గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత రెండు వేల ఒకటి సెన్సెస్ పాపులేషన్ ప్రకారము ఒక Mp ఉన్నాడు అనుకో, పర్టికులర్ Mp, ఆ ఎంపీకి ఒక కాన్స్టిట్యుయెన్సీ బార్డర్ని ఎట్లా సెట్ చేసిర్రు అంటే రెండు వేల ఒకటి సెన్సెస్ పాపులేషన్ ప్రకారము అప్పుడున్న పాపులేషన్ ప్రకారము ఒక ఎంపీకి, పర్టికులర్ ఎంపీకి ఒక కాన్స్టిట్యుయెన్సీ బార్డర్ని అనేది సెట్ చేసిర్రు. ఇక్కడ దీంట్లో మీరు కన్ఫ్యూజ్ కాకండి, నేను క్లియర్గా చెప్తున్నాను. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెన్సెస్ పాపులేషన్ ప్రకారం ఏమో ఒక రాష్ట్రానికి ఎన్ని Mp సీట్లు ఇవ్వాలనేది డిసైడ్ చేసిర్రు.
ఇక్కడ ఎన్ని MP సీట్లు అయితే ఒక రాష్ట్రానికి ఇచ్చిరో ఆ MP సీట్లు అనేది అలాగే ఉన్నాయి, ఇప్పటి వరకు కూడా చేంజ్ అవ్వలేదు. దాని తర్వాత రెండు వేల ఒకటి సెన్సెస్ పాపులేషన్ ప్రకారము పర్టికులర్గా ఒక ఎంపీకి ఒక కాన్స్టిట్యుయెన్సీ బార్డర్ని అనేది సెట్ చేసిర్రు. ఇది క్లియర్గా మీరు గుర్తుపెట్టుకోండి. అదే కాకుండా లోక్సభలో ఎవరైతే ఎంపీస్ ఉంటారో వీళ్ళ పదవీ కాలం అనేది ఐదు సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళకు ఎలక్షన్స్ అనేది నిర్వహిస్తారు. ఇక్కడ ఈ ఎలక్షన్ కూడా ఎవరు నిర్వహిస్తారంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ India ఈ ఎంపీలకు ఎలక్షన్ అనేది నిర్వహిస్తుంది. ఇక్కడ ఎవరైతే ఎంపీలు గెలుస్తారో గెలిచిన వాళ్ళే మంత్రులు అవుతారు, అంటే మినిస్టర్స్ అవుతారు. గెలిచిన ఎంపీలు మాత్రమే మినిస్టర్స్ అవుతారు. ప్రధానమంత్రి కూడా గెలిచిన ఒక ప్రధానమంత్రి కూడా ఒక ఎంపీగా గెలవాలి, గెలిచిన తర్వాతనే ప్రైమ్ మినిస్టర్ అవుతాడు. అదే కాకుండా లోక్సభలో ఎవరైతే speaker ఉంటారో speaker కూడా ఒక గెలిచిన అంటే ఒక ఎంపీగా గెలిచిన క్యాండిడేట్ speaker గా ఉంటాడు. ఇక్కడ మీరు ఒకటి క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి, అదేంటంటే ఇప్పుడు లోక్సభలో ఎంతమంది అయితే ఎంపీలు వీళ్ళందరూ ఉన్నారో వీళ్ళందరూ డైరెక్ట్గా మన అంటే మనం వాళ్ళకి డైరెక్ట్గా ఓటేసి వాళ్ళని ఒక MP క్యాండిడేట్గా ఎన్నుకొని అక్కడ మనము లోక్సభకి పంపిస్తాము. ఇక్కడ లోక్సభలో మన దేశానికి సంబంధించిన ఏవైతే యాక్ట్స్ కానీ లాస్ కానీ ఇవన్నీ ఉంటాయో ఇక్కడే లోక్సభలోనే చేస్తారు. లోక్సభ అనేది మన India అంటే మన కంట్రీ అనేది ఎట్లా నడుస్తుంది, ఎలా నడవాలి, ఎలాంటి యాక్ట్స్ చేయాలి, ఎలాంటి లాస్ చేయాలి అనేది మొత్తం మన లోక్సభలోనే చేస్తారు. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఒక MP క్యాండిడేట్ నేను చెప్పిన కదా, ఒక MP క్యాండిడేట్గా గెలిచిన తర్వాతే మంత్రి అవుతాడో లేకుంటే ప్రధానమంత్రి అవుతాడో లేకుంటే speaker అవుతాడో అని చెప్పిన కదా లోక్సభకి. ఇక్కడ ఒక క్యాండిడేటు ఏ కాన్స్టిట్యుయెన్సీ నుంచి గెలవకుండా కూడా లోక్సభలో ఒక మినిస్టర్ కావచ్చు. అది ఎలా కావచ్చు అంటే ఒక క్యాండిడేట్ ఏడ కూడా అంటే ఏ MP కాన్స్టిట్యుయెన్సీ నుంచి కూడా ఏడ కూడా గెలవలేదు, ఎలక్షన్లో పోటీ చేయలేదు, కానీ మంత్రి చేసిర్రు. ఒకవేళ అతన్ని మంత్రి చేసినా కూడా అతనికి ఒక కండిషన్ ఉంటుంది. ఆ కండిషన్ ఏంటంటే విదిన్ సిక్స్ మంత్స్లో అంటే ఆరు నెలల లోపల అతను ఏదో ఒక MP కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎంపీగా పోటీ చేసి గెలవాలి. ఎంపీగా పోటీ చేసి గెలిస్తేనే అతను అతను మంత్రి పదవిలో అనేది ఉంటాడు. ఒకవేళ అతను ఈ ఆరు నెలల్లో ఏదో ఒక కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎంపీగా పోటీ చేసి గెలవలేదనుకో అతను మినిస్టర్ పదవి అనేది పోతుంది. సో అతను ఏంటంటే ఈ ఆరు నెలల్లోపు ఏదో ఒక కాన్స్టిట్యుయెన్సీని సెలెక్ట్ చేసుకొని ఆ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎంపీగా పోటీ చేస్తేనే అతను మంత్రి పదవిలో అనేది ఉంటుంది ఉంటారు. ఇక్కడ మీకు ఇంకేమైనా ఈ లోక్సభ గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ మీకు అక్కడే మీ కామెంట్స్కి సంబంధించిన ఆన్సర్స్ అన్నీ అక్కడే ఇస్తాను. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.